మీరంతా ప్రశాంతంగా ఒక్క గంట సేపు సహకరించండి అద్భుతమైన కార్యక్రమం జరిగింది ఆ తర్వాత అందరం పోల్చేసి జాగ్రత్తగా ఇంటికెళ్దాం దయచేసి ఇది మన ఇంట్లో కార్యక్రమం మన ఇంట్లో కార్యక్రమానికి ఈ రోజు మనం ఈ కార్యక్రమానికి రాబోతున్న పెద్దలందరినీ గౌరవించుకుంటూ వాళ్ళు చెప్పే మాట విని ఒక గంటలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం దయచేసి అందరూ బాబు జెండాలు దించండి జెండాలు దించండి జెండాలు దించండి కృష్ణరాజు నాయకత్వం వద్దుల అలీ పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వద్దుల అలీ మోడీ గారు నాయకత్వం ఎవరి సీట్లు మీరంతా ప్రశాంతంగా ఒక్క గంట సేపు సహకరించండి అద్భుతమైన కార్యక్రమం జరిగింది ఆ తర్వాత అందరం భోజనం చేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్దాం దయచేసి ఇది మన ఇంట్లో కార్యక్రమం మన ఇంట్లో కార్యక్రమానికి ఈ రోజు మనం ఈ కార్యక్రమానికి రాబోతున్న పెద్దలందరినీ గౌరవించుకుంటూ వాళ్ళు చెప్పే మాటలు విని ఒక గంటలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం దయచేసి అందరూ బాబు జెండాలు దించండి జెండాలు దించండి జెండాలు దించండి